అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి అరవై మూడో భాగం. రచయిత జానకి గారు. ఆ మెంటల్దంతా చాలా కష్టం రా. అయినా నేనేమీ అనలేదురా బాబు, హేమ కూడా భోంచేసిందా అన్నానంతే. వెంటనే తను ఫోన్ పెట్టేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా చేస్తూనే ఉన్నా. పోనీ ఒక్క సమాధానమైనా చెప్తుందేమో అంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. దీనికి చాలా బలుపురా బాబు అని భాస్కర్తో అంటాడు దేవ్. ఏంట్రా నేను చెప్తా ఉంటే గోడ మీద ఉన్న గడియారం వైపు చూస్తున్నావు, ఇప్పటికే టైం ఐదున్నర అయిపోయింది, ఇంటికి వెళ్ళే ఉద్దేశం లేదా అని చూస్తున్నా. ఆఫీసులో వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నువ్వు నేను తప్ప, ఎందుకురా నాకు ఈ టార్చర్ అని భాస్కర్ అంటాడు. ఏంటి టైం అప్పుడే ఐదున్నర అయిపోయిందా, ఇదేంట్రా దీనికి వేలాపాల లేదేంటి, ఓ తిరుగుతూనే ఉంటుంది, అది కరెక్ట్గానే ఉంది, మనమే కరెక్ట్గా లేమేమో అనిపిస్తోందిరా అని భాస్కర్ అంటాడు. సర్లేరా కార్లో వెళ్తూ కూడా మాట్లాడుకుందాం, బిందు నీ గురించి ఎదురు చూస్తూ ఉంటుందేమో, పద వెళ్దాం అని భాస్కర్ దేవ్తో అంటాడు. నిజంగా నా గురించి తను ఎదురు చూస్తూ ఉంటుందా అని దేవ్ భాస్కర్తో అడుగుతాడు. ఒరేయ్ దేవ్, నువ్వు తాళి కట్టావురా తనకి, నీ మీద తనకి ప్రేమ అన్నది ఉంది కాబట్టే ఆ ఇల్లు వదిలి తను వెళ్ళలేదు. అది ఇష్టం లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేదే కదా. వాసుని మర్చిపోవడానికి తనకి కాస్త టైం కావాలి, బిందుని నువ్వు అర్థం చేసుకోవాలని దేవ్తో భాస్కర్ అంటాడు. నాకేం అభ్యంతరం లేదురా, ఎన్ని సంవత్సరాలైనా సరే తన గురించి ఎదురు చూస్తానని అంటూ ఉంటే భాస్కర్ దేవుని చూసి మరి హేమ గురించి అని అడుగుతాడు భాస్కర్. బిందు గురించి ఎన్ని సంవత్సరాలైనా సరే ఎదురు చూస్తానని దేవ్ అంటూ ఉంటాడు. మరి హేమ గురించి అడిగేసరికి మౌనంగా భాస్కర్ వైపే చూస్తూ కళ్ళల్లోంచి కన్నీళ్ళు. నువ్వు కన్నీళ్ళు పెట్టుకుంటే నేనేమనుకోవాలి దేవ్, మరి ఎన్నో సంవత్సరాలుగా తన గురించి ఎదురు చూసావు కదా, ఇప్పుడు తను వచ్చిందన్న ఆనందం కూడా నీలో కనిపించడం లేదు ఎందుకురా దేవ్? నిన్న కాక మొన్న పరిచయమైన బిందు మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు, అసలు నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదురా, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో కూడా అని భాస్కర్ దేవ్తో అడుగుతాడు. ఒక చిరునవ్వుతో సమయం వచ్చినప్పుడు అన్నీ కూడా నీకే తెలుస్తాయిలేరా, ఇప్పుడైతే నన్ను కాస్త ప్రశాంతంగా ఉండనివ్వు, ఇబ్బంది పెట్టకు ఇలాంటివి అడిగి అని దేవ్ కార్ డ్రైవింగ్ చేస్తూ మౌనంగా ఉండిపోతాడు. ఇప్పుడు వీడిని నేను ఏమడిగానని ఇలా మాట్లాడుతున్నాడు, ఏం అడిగినా ఇప్పుడు సమాధానం చెప్పడు, వాడిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, ఎలా జరిగేది ఉంటే అలాగే జరుగుతుందని మనం చూస్తూ ఉండడమే అని తన మనసులో అనుకుంటూ భాస్కర్, అమ్మయ్య వీళ్ళు వెళ్ళి పోయారు కదా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, ఆ స్వరాజ్ చాలా ఎక్కువ చేస్తున్నాడు, వాడి పని తర్వాత చెప్తా అని బిందు అనుకుంటూ హాల్లోకి వచ్చి కుర్చీలో కూర్చొని, హేమ మందు తాగుతుందా, మరి ఇప్పుడు దేవు వస్తే నేనేం సమాధానం చెప్పాలి, అవును నా ఫోన్ ఎక్కడ పెట్టేశానని కుర్చీలోంచి పైకి లేచి హాల్ అంతా వెతుకుతుంది. పక్కన టేబుల్ పైన ఫోన్ చూసి ఫోన్ చేతిలోకి తీసుకొని ఫోన్ ఆన్ చేస్తుంది. అయ్యో బాబోయ్, ఇన్ని మిస్డ్ కాల్సా, ఇప్పుడు ఆ యముడు వస్తే నా పని అయిపోతుంది, దేవుడా నువ్వే కాపాడాలి, హేమ వచ్చిందని కంగారులో ఫోన్ పక్కన పెట్టేశాను, తను ఏమనుకుంటున్నాడో ఏంటో అని తనలో తనే అనుకుంటూ మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చుంటుంది. భగవంతుడా, ఒక బంధాన్ని దూరం చేసి ఇంకో బంధాన్ని దగ్గర చేసి నన్ను బాధ పెడుతున్నావు. నా కొడుకు పదే పదే నాకు గుర్తుకొస్తున్నాడు. వాడు అక్కడ ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో, నా గురించి ఏమైనా ఏడుస్తూ ఉంటాడా? కానీ అత్తయ్య దేవుతో నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే మా ఇంటికి రా అని చెప్పేసింది కదా. ఇప్పుడు నేను ఎలా సంతోషంగా ఉండాలి? ఇంకొక అమ్మాయి వచ్చి అతన్ని ప్రేమించాను అంటూ తను నావాడంటూ ఉంటే నేను తనతో ఎలా సంతోషంగా ఉండాలి? మరి ఇన్నాళ్ళు వాసు నన్ను ప్రేమగా చూశారు, అయినా లేరని ఈయనకి దగ్గరైపోవాలా? అసలు ఎలా నిర్ణయం తీసుకుంటారు అత్తయ్య మీరు? ఇది మనసత్తయ్య, ఒక మనిషిని ప్రేమించక మర్చిపోవడం చాలా కష్టం. మూడు ముళ్ళు వేసిన వ్యక్తిని మర్చిపోవడం ఇంకా కష్టం. ఈ రెండింటి మధ్య నేను నలిగిపోతున్నాను. నన్ను ఏ గమ్యానికి చేరుస్తారో అత్తయ్య మీరు అని కన్నీళ్ళు పెట్టుకుంటూ అంటుంది Bindu. Hello madam, excuse me. Bindu ఆలోచన నుంచి బయటకొచ్చి ఎవరు సార్ అని కుర్చీ నుంచి పైకి లేచి దేవ్ వైపు చూసి కంగారుగా, అమ్మో యముడు వచ్చేశాడు, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? ఇప్పుడు హేమ గురించి నేను ఏం చెప్పాలి? నాతో ఆడుకుంటున్నారు అందరూ కలిసి అని కళ్ళు పెద్దవి చేసి దేవునే చూస్తుంది. ఏంటి ఆ చూపు అని కోపంగా దేవ్ అంటాడు. నేనేం చేశాను? కళ్ళున్నవి చూడ్డానికి ఆ మాత్రం తెలియదా నీకు అని బిందు అంటుంది. అవును, గుడ్లగూబలా అలా కళ్ళు పరుచుకొని అలా చూస్తున్నావు. నేను నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? సడన్గా ఫోన్ పెట్టేస్తే నేను ఏమనుకోవాలని కాస్త కోపంగా అడుగుతాడు దేవ్ బిందుని. అంటే అది స్టవ్ మీద పాలు పెట్టి మర్చిపోయాను, అవి మాడిపోతాయని ఫోన్ని పెట్టేశాను అని కంగారుగా చెప్తూ ఉంటుంది బిందు. ఆ చేతులతో చీరని నలపడం ఆపు, ఆ చీర కాస్ట్ ఎంతో తెలుసా అని అంటాడు దేవ్. ఎంత ఉంటుంది ఏంటి అని అడుగుతుంది బిందు. ఎంతుంటే అంత రేట్ ఇచ్చేస్తావా అని దేవ్ అంటాడు. నువ్వే కదా రేట్ గురించి మాట్లాడావు, అందుకే ఎంత ఉంటుందో అని అడిగాను చెప్పు అని కోపంగా అంటుంది బిందు. ఒక ఐదు వేలు ఉంటుంది. ఏంటి ఇది నార్మల్ చీర, మార్కెట్లో ఆరు వందలు లేక మూడు వందల యాభైకి వచ్చేస్తుంది. ఈ చీరకు ఐదు వేలు అని చెప్తున్నావా? నేను ఎప్పుడూ చీరలు కట్టలేదు అనుకుంటున్నావా ఏంటి అని బిందు కోపంగా అంటుంది దేవుని. ఓహో, మేడం గారికి రేటు గురించి బాగా తెలుసన్నమాట అని దేవ్ అంటాడు. బిందు, మరి ఇదేమైనా డిజైనర్ ఉందా? ప్లెయిన్ శారీ, దీనికి చిన్న బార్డర్ వచ్చింది, ఇది ఐదు వేల? ఎవరైనా చెవిలో పూలు పెట్టుకునే వాళ్ళకి చెప్పు, నేను చీరలే ఎక్కువగా కడతాను, ఏ చీర ఎంత రేటు ఉంటుందో నాకు బాగా తెలుసు అని అంటుంది బిందు. అవునా, సరే పోనీ ఆరు వందలు ఇచ్చేస్తావా చీరకి అని దేవ్ అంటాడు. ఇప్పుడంటే ఎలా, నా దగ్గర డబ్బులు లేవు కదా అని అంటుంది బిందు. మరి చీరని అలా చేతులతో ఓ తెగ నలిపేస్తున్నావు, అది నేను ప్రేమించిన అమ్మాయి గురించని చీరలు అవి నీకు ఇచ్చాను. నువ్వు చీరని చాలా అందంగా కట్టావు, కానీ ఆ కొంగుని మాత్రం అలా నలిపేస్తూ ఉంటే అది చూడు అక్కడ ఎలా పాడైపోయిందో అని అంటాడు దేవ్ కోపంగా. బిందు, నేను అడిగానా నిన్ను చీర ఇవ్వు అని? నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించి అయితే ఇదిగో ఇప్పుడే ఇప్పించేస్తాను, బీరువాలో పెట్టి దాచుకో, నాకేం అవసరం లేదు.
అని అంటూ ఉంటే దేవ్ నవ్వుతూ అయితే విప్పిచ్చేయి అని అంటాడు. ఏ ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఎలా విప్పుతాను, నేను చీర తర్వాత విప్పుతానని భయంగా చెప్తుంది. ఇప్పుడే కదా మంగమ్మ శపథం చేశావు బిందు, నాకు తెలియదు, ఇప్పుడే ఇక్కడే నువ్వు చీర విప్పి నా చేతిలో పెట్టాలి, లేదంటే నేనే విప్పేస్తా, ఏమనుకుంటున్నావు అని దేవ్ కోపంగా అంటాడు. ఒరే దుర్మార్గుడా, నీకు జాలనేది లేదా బిందు అంటుంది. జాలి ఎందుకు, నువ్వే కదా మంగమ్మ శపథాలు అవి చేశావు, రుద్రమదేవి యుద్ధాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉంటావు కదా, అందుకే నా చీర నాకు ఇచ్చేయి, ఇస్తావా లేక నేను ఇప్పనా అని దేవ్ అంటాడు. బిందు కంగారుగా సారీ, నేను రేపు పొద్దున్న ఇస్తాను, ఇప్పుడైతే ఇవ్వలేను అని రిక్వెస్ట్ చేస్తున్నట్టు భయపడుతూ చెప్తుంది. దగ్గరగా వెళ్ళి బిందు నుదుటి మీద చెమటని దేవ్ వేలుతో తుడుస్తూ, మాటలు మాత్రం బాగానే మాట్లాడతావు, మరి ఎందుకు ఇంతలా భయపడుతున్నావు అని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతూ ఉంటాడు దేవ్. నువ్వు ఇలా ఇంత దగ్గరగా వచ్చి అడుగుతూ ఉంటే చెమటలు పట్టక ఏం పడతాయి మరి, ఇప్పటి వరకు దూరంగా ఉండే కదా నాతో మాట్లాడావు, మళ్ళీ దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని కోపంగా అంటుంది బిందు. రోజుకి ఎన్నిసార్లు కోపపడతావు నా మీద బిందు అని దేవ్ అడుగుతాడు మౌనంగా. ఏమో నాకు తెలియదు, నాకు కోపం వచ్చినప్పుడు నువ్వు నాకు దూరంగా ఉంటే నాకు కోపం రాదు కదా అని చెప్తుంది బిందు. ఓహో, నీకు కోపం వస్తుంది, కానీ నువ్వు కోపపడినప్పుడల్లా నీకు ఒక ముద్దు పెట్టాలనిపిస్తుంది నాకు అని బిందు బుగ్గ మీద ముద్దు పెడతాడు. ఒరే మెంటల్, నాకు ముద్దు పెడుతున్నావేంట్రా? ఒసే బిందు, నువ్వు ఇలా కూడా మాట్లాడతావా? ఇంకా పచ్చి బూతులు కూడా మాట్లాడతాను, అయినా నా పర్మిషన్ లేకుండా ముద్దెందుకు పెడుతున్నావు నాకు? చెప్పాను కదా నన్ను ముట్టుకుంటే నీకు మర్యాదగా ఉండదని అని కళ్ళు తిప్పేస్తూ పెద్దవి చేసి మరీ దేవు వైపే చూస్తూ చెప్తుంది బిందు. నిజంగా ఇంత దారుణంగా మాట్లాడతావా బిందు నువ్వు అని అడుగుతాడు దేవ్. అవును, ఇంకా చాలా దారుణంగా కూడా మాట్లాడతాను, అందుకే నువ్వు నాకు వీలైనంత దూరంగా ఉంటే నీకే చాలా మంచిదని చెప్తున్నాను. ఇక్కడ బిందు తగ్గేది లేదు. అవునా, తగ్గవా అని అంటాడు. మరి తగ్గితే బాగోవే, నువ్వు ఇలా ఉంటేనే బాగున్నావు, బొద్దుగా ముద్దుగా చెప్పాలి అంటే అని అంటూ దేవ్ ఏంటి ఆ చూపు అని బిందు అంటుంది. నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు, నేను ఎలా ఉంటే అసలు నీకెందుకు అని మూతి తిప్పుతూ ఉంటే అబ్బబ్బా ఏం తిప్పుతున్నావే బాబు అని దేవ్ చెయ్యి బిందు పెదాల మీద టచ్ చేస్తూ ఉంటే బిందు కోపంగా నీకు ఇలా కాదురా బండబూతులు తిట్టాలి సారీ అని అంటుంది బిందు. నువ్వెన్నైనా తిట్టుకో, నేను పట్టించుకోను, నాకు కావాల్సిందే నువ్వు అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వెంత అనుకున్నా నేను నీకు దగ్గర అవ్వనని బిందు అంటుంది. దేవ్ చూద్దాంలే అని హేమ ఉన్న రూమ్ వైపు దేవ్ వెళ్తూ ఉంటే కంగారుగా బిందు దేవ్ నా రూమ్లోకి వెళ్ళ వెళ్ళనివ్వకుండా నా రూమ్లోకి వెళ్ళంటుంది. ఎందుకు, నేను హేమ ఉన్న రూమ్లోకి వెళ్తానని దేవ్ అంటాడు. బిందు కోపంగా నా రూమ్లోకి వెళ్ళని చెప్తున్నాను కదా అంటుంది. నువ్వే కదా నా రూమ్లోకి రాకు అని నా పర్మిషన్ లేకుండా అన్నావు, మళ్ళీ ఇప్పుడేంటిది కొత్తగా నీ రూమ్కి వెళ్ళమంటున్నావు అని అడుగుతాడు దేవ్. మనసులో మాత్రం బిందు తను ఇప్పుడు ఏ పొజిషన్లో ఉందో తెలిసే నువ్వు బాధపడతావని, ఆ విషయాన్ని నీకు తెలియకుండా చేయాలని ఇలా నా రూమ్లోకి వెళ్ళమంటున్నానని బిందు తన మనసులో అనుకుంటూ ఉంటుంది. హలో మేడం గారు, ఏంటి అలా ఆలోచనలో ఉండిపోయారు, ఏం ఆలోచిస్తున్నారు అని దేవ్ అడుగుతాడు ఆమెని. చూడు, నేనే కదా ఇప్పుడు నా రూమ్లోకి నిన్ను ఉండమని చెప్తున్నాను, నీకేంటి ఇంకా అభ్యంతరం? నేను వద్దన్నప్పుడు వస్తావు, నేను వెళ్ళు అంటే వద్దు అంటావు, నీతో ఎలా అని అంటుంది బిందు. సరే, నువ్వు అంతగా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి వెళ్తాను, కానీ ఒక్క విషయం నేను చెప్పినట్టు నువ్వు వింటానంటేనే నీ రూమ్కి వస్తా, లేదంటే నేను హేమ రూమ్కే వెళ్తా అని అంటాడు దేవ్. టైం చూసి నాతో బాగా ఆడుకుంటున్నాడు, తర్వాత చెప్తా వీడి పని అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది బిందు. ఏం మనసులో తిట్టుకుంటున్నావు ఏంటి నా గురించి, నాకు అన్నీ వినిపిస్తున్నాయి అని దేవ్ అంటాడు. నేనేమీ తిట్టుకోలేదని భయంగా చెప్తుంది బిందు. అవునా, సరే అయితే నాకు వేడిగా నీళ్లు పెట్టి తీసుకొనిరా. ఏంటి అని దేవ్ వైపు చూస్తుంది బిందు. ఏ వినిపించలేదా మేడం గారికి, వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టి తీసుకొనిరా అని చెప్తున్నా. అదేంటి, బాత్రూంలో హీటర్ ఉందిగా, దాంతో చెయ్యి, అవి వేడి నీళ్ళు వస్తాయి కదా అని చెప్తుంది బిందు. నాకు ఆ నీళ్ళు వద్దు, స్టవ్ మీద పెట్టిన వేడి నీళ్ళే కావాలని అంటాడు దేవ్. అలా దేవ్ అంటూ ఉంటే బిందు కోపంగా, ఓరి దొంగ సచ్చినోడా, నాతో కావాలనే ఆడుకుంటున్నావు కదా, అయినా నువ్వు దేని రూమ్కి వెళ్తే నాకేంటని తన మనసులో అనుకుంటూ ఉంటుంది బిందు. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు, తెస్తావా లేకపోతే చెప్పు, నేను హేమతోటే చేయించుకుంటాను నా పనులు మొత్తం కూడా అని అంటాడు దేవ్. అదే బాగుంటే నాకు ఈ తలకాయ నొప్పంతా ఉండేదే కాదు కదా అని అనుకుంటుంది బిందు. కదా ఇంకా ఉంది మరి. హేమ ఎవరు? నిజంగా దేవ్ ప్రేమించిన అమ్మాయి ఈ వచ్చిన హేమనేనా? మరి బిందు దేవ్ని భర్తగా ఒప్పుకుంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.